ఈ 11 ఏళ్ల ప్రయాణం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ప్రజలకు ఎల్లవేళలా మేమున్నామని ఈ 11 ఏళ్ల ప్రయాణంలో ఎక్కువగా ప్రతిపక్షంలోనే ప్రజా సమస్య మీద పోరాడుతూ ప్రజల పక్షాన పాలక పక్షం చేసే అవినీతి మీద పోరాడిన పార్టీ జనసేన పార్టీ. అనేక అవమానాలు, ఇబ్బందులు ఎంతో అనుభవించాం గత ప్రభుత్వంలో. కానీ మొక్కబోని ధైర్యం మాకు ఇచ్చింది ఒకటే కళ్యాణ్ గారు. ఎన్ని అపజయాలు ఎదురైనా నించున్నాం, ప్రజల అభిమానం చూరగొన్నాం, అలానే ముందుకు వెళ్ళాం. ఈరోజు ఒకానొక టైంలో మీది జనసేన పార్టీని మీది ఒక పార్టీ ఏనా అన్న వాళ్ళే ఉనికి లేకుండా ఆయన్ని పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీ గేటు దాకా నేనన్న వ్యక్తి ఈరోజు అడ్రస్ లేకుండా పోయింది. అది జన సైనికుల యొక్క బలం. ఏదైనా మాట్లాడేటప్పుడు అధికారంలో ఉన్నప్పుడు పది ప్రజలకు పలు రకాల సేవలు చేస్తే 10 కాలాలు గుర్తుపెట్టుకుంటారు. అధికారంలో ఉన్నాం కదా అని విర్రవీగితే కాలం ఎప్పుడూ ఒకేలాగా ఉండదు, ఖచ్చితంగా తిరిగి ఇచ్చేస్తుంది. ఇలానే ఇప్పుడు జరుగుతున్న కొంతమందికి అది ఉదాహరణ. ఇవన్నీ గుర్తుపెట్టుకొని ఇప్పుడైనా కొంతమంది రానున్న రోజుల్లో కూడా బుద్ధి తెచ్చుకొని ఇప్పటికైనా పశ్చాత్తాపడతారని ఆశిస్తూ, అలానే ఇలాంటి రాజకీయం కాకుండా ఒక అభిమానిగా అందరూ ఇక్కడ ఉన్న మధ్యతరగతి కుటుంబ వ్యక్తులే అందరూ ఒక ఆయన్ని ఒక అభిమానించి ఆయన అభిమానించి సినీ రంగం నుంచి రాజకీయ రంగంలోకి ఆయనతో పాటు వచ్చి ట్రావెల్ చేసి ఆ కార్యకర్తలుగా మారిన మా బోట అందరం ప్రతి ఒక్క ఈ 11 ఏళ్ళలో ప్రతి ఒక్క చిన్న పెద్ద తరహా లేకుండా అన్ని నించొని ఆయన ఏ పిలుపు ఇచ్చిన పార్టీ అభివృద్ధి కోసం ప్రజా సమస్య మీద పోరాడుతూ అలానే నాయకుడు చెప్పి మాటే శాసనం, ఆయన చూపిన బాటలో ముందుకు నడిచే జనసేన పార్టీ ఉమ్మడి ప్రకాశం జిల్లా అధ్యక్షులు మా అన్న రియాజ్ అన్న గారు ఇప్పుడు ఎంతోమంది వచ్చినా కష్టకాలంలో నించున్నోడే అసలు శిష్యులైనా మనకు మగాడు మనగోడు. అలాంటి వ్యక్తి ఇప్పుడు 100 మాట్లాడతారు. ఆ రోజు ఎందుకు రాలేదు? ఆ రోజు ఎందుకు ఏమైపోయారు? ఒకటే గుర్తుపెట్టుకోవాలి, కష్టకాలంలో పార్టీ వెంట నడిచిన వ్యక్తికి జనసేన పార్టీలో ప్రాధాన్యత తగ్గిద్ది. పార్టీ బలం ఒకానొక టైంలో మీది ఒక పార్టీ అన్నారు కొంతమంది ఒంగోలులో, ఈరోజు మా దాంట్లోకి వచ్చారు. ఇదందరూ మా పార్టీ, జన సైనికుల పార్టీ, జనసేన పార్టీ నడిపిందే కార్యకర్తల కష్టం మీద. అలాంటి పార్టీలోకి ఇంత బలోపేతమై ఇంతమంది వస్తున్నారంటే శభాష్, ఇదిరా మా జన సైనికుల యొక్క విజయం అనుకుంటున్నాం. ఖచ్చితంగా రానున్న రోజుల్లో కూడా అందరినీ కలుపుకొని పోతాం. కానీ వచ్చిన వాళ్ళు కూడా పాత వాళ్ళకి గౌరవిస్తూ ఖచ్చితంగా ఉంటే అంతా బాగానే ఉంటుంది. ఎక్కడన్నా మీ రాజకీయాలు కుదిరిద్ది కానీ గుడ్డగాల్చి మొహానేస్తానంటే జన సైనికులు ఎక్కడ ఊరుకోరు.